వచ్చేసారు ఆఫీస్ నుంచి, ఫ్రెష్ అయ్యారండి.
హా, ఏంటి ఈ రోజు అసలు నాకు ఫోన్ చేయలేదు?
మీరే కదా నేను ఆఫీస్లో ఉండగా ఓ ఫోన్లు చేసి విసిగించొద్దు అన్నారు, అందుకే చేయలేదు.
ఓహో అవునా, సర్లే భోజనం పెట్టు.
సరే.
మర్చిపోయా, నువ్వు ఇంకా వంట చేసి ఉండవు కదా?
వంట చేస్తానే.
వంట చేసావా? అదేంటి ఎప్పుడు నాకు ఫోన్ చేసి ఏం వండను అని అడిగే కదా వండుతావు.
మీరే కదా నన్ను అడిగి మరీ వంట చేయాల్సిన అవసరం లేదు, నీకు ఏం వండాలనిపిస్తే అదే వండు అన్నారు, అందుకే వంట చేస్తాను. ఫ్రెష్ అయ్యారండి, భోజనం పెడతాను. ఇంకో విషయం, నేను ఒక 4 రోజులు మా పుట్టింటికి వెళ్తున్నాను. ఆ 4 రోజులు మీరు బయటే భోజనం చేసేయండి.
అదంతా నేను చూసుకుంటాను. ఏంటి సడన్ గా ఇంటికి వెళ్తానంటున్నావు? అంతా ఓకే కదా?
అందరూ బాగానే ఉన్నారు. మా నాన్నమ్మకి కాస్త ఒంట్లో బాగాలేదంట, వెళ్ళి చూసేసి వస్తాను.
సరే, నేను రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నేను బస్ స్టాండ్ దగ్గర దించేసి వెళ్తా.
పర్వాలేదు, నేను బస్ స్టాండ్ వరకు ఆటో బుక్ చేసుకుని వెళ్తాను.
అరే అలా ఎందుకు, నేను రేపు ఆఫీస్కి వెళ్తాను కదా, నేను దించేసి వెళ్తాను. అయినా నీకు ఆటో బుక్ చేసుకోవడం రాదు కదా.
ప్రియా నేర్పించింది నాకు. ఆ రోజు మీరు ఫంక్షన్లో అందరి ముందు నా మీద వచ్చారు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి సొంతంగా వెళ్ళడం నేర్చుకో, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని.